నమస్తే ఫ్రెండ్స్, welcome back to amma cheti kammadhanam. ఈరోజు చూపించే రెసిపీ nuvvula laddu. ఈ నువ్వుల లడ్డూలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకొక 2 లడ్డూలు తింటే చాలా హెల్తీగా ఉంటారు. ఈ లడ్డు వచ్చేసి నువ్వులు బెల్లంతో చేస్తున్నాను. చాలా హెల్తీ రెసిపీ. ఇప్పుడైతే nuvvula laddu చేసుకునే విధానం చూసుకుందాం. nuvvula laddu చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఒక కప్పు నువ్వులు తీసుకోవాలి. ఈ నువ్వులని దోరగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఫ్రై చేసేటప్పుడు సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి, ఐలో పెట్టకూడదు. నువ్వులైతే త్వరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఈ nuvvula laddu చేయడం చాలా ఈజీ. ఈ నువ్వులు కూడా త్వరగా ఫ్రై అయిపోతాయి. చాలా ఈజీ రెసిపీ అన్నమాట ఇది. చూడండి, నువ్వులైతే ఫ్రై అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకుని ఇవన్నీ చల్లారనివ్వాలి. ఓకే, నువ్వులైతే మంచిగా చల్లారాయి. ఇప్పుడైతే ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఈ నువ్వులని మిక్సీ జాలర్లో వేసుకోవాలి. ఇప్పుడైతే ఇవి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత 3 ఇలాచీ వేసుకోవాలి. ఒక కప్పు బెల్లం తురుము వేసుకుని మళ్ళీ లైట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇదంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడైతే ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే లడ్డు చుట్టుకోవాలి. లడ్డు చుట్టడం రాకపోతే 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నేనైతే ఫ్రెష్ నెయ్యి వేస్తున్నాను అనమాట. టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. నెయ్యి వేసుకుంటే చాలా బాగుంటాయి nuvvula laddu. ఇప్పుడైతే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులని 2 స్పూన్లు తీసాను. అవి కూడా వేసేసుకుని ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని లడ్డు చుట్టేసుకోవాలి. నెయ్యి వేసాను కదా, ఇదంతా బాగా మిక్స్ చేసుకుని లడ్డు చుట్టుకోవాలి. ఇప్పుడైతే మంచిగా లడ్డు అవుతుంది. చూడండి, నువ్వుల లడ్డూలు అయితే ఇలా చుట్టేసుకోవాలన్నీ. మా బాబుగాడు కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. ఈ nuvvula laddu అయితే టేస్ట్ చాలా చాలా బాగుంది. ఇలా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతున్నాయి. లడ్డూలు అయితే చుట్టడం అయిపోయింది.
ఎంతో టేస్టీగా ఉండే nuvvula laddu అయితే రెడీ. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. హెల్తీగా nuvvula laddu రెడీ అయిపోయింది. ఈ నువ్వుల లడ్డూలో ఐరన్, కాల్షియం ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు రోజుకొక 2 లడ్డూలు తింటే చాలా హెల్తీగా ఉంటారు. అలాగే ఈ హెల్తీ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.